హాయ్ అందరికీ, ఈరోజు వచ్చి చేపల కర్రీ చేస్తున్నా. మా చెరువు నుంచి తీసుకొచ్చిన ఫ్రెష్ చేపలు మంచి కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. జొన్న రొట్టె చేపల కర్రీ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. పెద్ద ఫిష్. హాయ్.
नाही मार्कंड तो जातो.
అదేనా మనం మన గుత్తకిచ్చే మనం పట్టుకుందాము.
అండ్ల పట్టుకోవాలంటే కథ.
చూడండి చేప ఎంత బాగుందో. దీని పేరు వచ్చేసి కాకిలొట్ట అంటారు. నా ఫేవరెట్ ఫిష్ ఇది, చాలా బాగుంటుంది. హాయ్ అందరికీ, ఈరోజు వచ్చి చేపల కర్రీ చేస్తున్నా. మా చెరువు నుంచి తీసుకొచ్చిన ఫ్రెష్ చేపలు మంచి కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. జొన్న రొట్టె చేపల కర్రీ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని మిక్సీ. చూడండి, చేపల కర్రీ కోసం ఇంత పెద్ద గిన్నె ఉండాలి. మనము కలిపేటప్పుడు చేపలు అనేవి పగలవు, అందుకోసమే ఇంత పెద్ద బౌల్ తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. చేపల కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. మెంతులు కంపల్సరీ వేయాలి. దాల్చిన చెక్క, లవంగాలు, రెండు మూడు మిరియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కొంచెం రెండు ఎండుమిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చి వేసుకోవాలి.
కొన్ని కట్ చేసుకున్న ఆనియన్ ఇది వేయించుకోలేదు, ఇలాగే వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. చేపల కూరలో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించుకొని వేసుకుంటే చేపల కర్రీ చాలా బాగుంటుంది. ఊర్లో అయితే మా నానమ్మ బొగ్గుల మీద వేసి కాల్చి మంచిగా రోల్లో దంచి వేసేది, ఇంకా బాగుండేది. అల్ల అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాం కదా, పసుపు వేసుకుందాం ఇప్పుడు ఇందులో. కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం ఇందులో తగినంత. చేపల కూరలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం ఇందులో. చేపలు వేసుకుందాం ఇందులో. మనం కారం ఎక్కువ వేసుకున్నాం కదా, మనం చింతపులుసు వేస్తాం కాబట్టి కారం ఎక్కువ వేసినా ఏమి అనిపించదు. చేపలలో ఎక్కువనే వేసుకోవాలి. ముక్కలన్నీ వేసి మంచిగా కలిపేసుకుందాం. వేరే చేపలు అయితే కలపొద్దు, ఇది కాకిలొట్ట కాబట్టి మటన్ ముక్కలాగా ఉంటుంది దీనిది, అందుకే ఇలా వండుతున్నాను. వేరేవైతే అన్నీ పగిలిపోతాయి, ఇది పగలదు. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు ఇప్పుడు వేసుకుందాం ఇందులో. కలిపేసుకుందాం ఇప్పుడు. చింతపులుసు వేసాం కదా, ఇప్పుడు కలిపేసుకుందాం. చూడండి, చెర్ల మునిగినట్లని గిన్నెలో కూడా మునిగాయి కదా. ఇప్పుడు మంచిగా ఉడికించుకుందాం సిమ్లో పెట్టుకొని, మూత పెట్టద్దు చేపల కర్రీ మీద. కుడకపొడి వేసుకుందాం ఇప్పుడు ఇందులో. ధనియాల పొడి వేసుకుందాం.
మెల్లగా ఇట్లా కలుపుకోవాలి, మొత్తం కలపద్దు, పైన పైన ఇట్లా చేస్తే సరిపోతుంది. చేపల కూర ఉడికింది కదా, ఇప్పుడు ఓమ వేసుకుందాం. ఇందులో చేపలు ఇట్లా పైన కొంచెం కనబడాలి, వాటర్ అంతా మంచిగా. చేపల కూర ఉడికింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ పైన ఆయిల్ ఇట్లా వచ్చేస్తుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు అయిపోయింది చేపల కూర, దించేసుకుందాం. ఇప్పుడు జొన్న రొట్టెకి ముందుగా ఒక గిన్నె పెట్టుకొని వేడి నీళ్ళు చేసుకుందాం. వేడి నీళ్ళు చేసుకొని పిండిలో కలుపుకోవాలి. జొన్న పిండి నేను మూడు రొట్టెలు చేసుకుంటున్నాను, రెండు గిన్నెలు వేసుకుంటున్నా. చూడండి, ఇగో ఇట్లా మధ్యలో రౌండ్గా చేసుకొని మధ్యలో వాటర్ వేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. పిండి ఇట్లా పొడి పొడిగా ఉండాలి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. మనం కలిపేటప్పుడు చేతిలో వేసుకొని కలుపుతాం కాబట్టి అప్పుడు వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. ఇట్లా ముద్దలాగా చేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, అందుకోసమని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. పిండి స్మూత్గా కలుపుకుంటేనే జొన్న రొట్టె బాగా వస్తుంది.
ఇట్లా కలుపుకోవాలి. కొంచెం తక్కువ అయింది కాబట్టి ఇట్లా వేసుకోవాలి వాటరు. నేను మూడే రొట్టెలు చేస్తున్నాను కాబట్టి ఒకేసారి కలుపుకున్నాను. ఎక్కువ చేస్తే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకోవాలి. కొంచెం కింద పిండి వేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ తిప్పుకుంటే జొన్న రొట్టె రెడీ అయిపోయింది. ఇదైతే ఇట్లయితే మనం చేసుకోవచ్చు. మా నానమ్మ, మా అత్తమ్మ వాళ్ళు అయితే చేతి మీదనే చేస్తారు. చాలా పెద్దగా వచ్చేస్తాయి వాళ్ళకి. మనకు రాదు కాబట్టి ఇట్లా ఈజీగా వస్తుందని ఇట్లా చేసుకుంటున్నాం మనం. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు పెంక మీద వేసుకుందాం. కొంచెం వాటర్ చల్లుకొని ఇట్లా వేసుకోవాలి. అంతే, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. జొన్న రొట్టె టేస్ట్ చూద్దాం. వేసుకుంటున్న జొన్న రొట్టె చేపల కర్రీ స్మెల్ అయితే అద్దరిపోతుంది. సూపర్, చాలా బాగుంది జొన్న రొట్టె చేపల కర్రీ సూపర్.